శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికి కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రంతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఏది అయినా సరే మీరు కోరుకున్నది కోరుకున్న మరుక్షణం తీర్చేటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట ఆ వారాహి అమ్మవారి యొక్క మంత్రం. అంత శక్తివంతమైన మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోతున్నానండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మనకి కాకపోయినా పక్కన వారికి మన వల్ల మంచి జరిగినా కూడా అది చాలా మంచేనండి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారికి మీ యొక్క సమస్యను చెప్పుకొని మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీరు తలపెట్టిన కార్యమైనా, మీరు కోరుకున్న కోరికైనా, మీ యొక్క ఆర్థిక సమస్య అయినా తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఎక్కువగా అంటే జపించాలి అనుకున్నప్పుడల్లా రాత్రి వేళల్లో ఎక్కువగా జపించండి. ఎందుకంటే వారాహి అమ్మవారు మనకి రాత్రి వేళలనే ఎక్కువగా దర్శనమిస్తారు. ఆ తల్లి ఎక్కువగా పూజలు అందుకునేది కూడా రాత్రి వేళల్లోనే. కాబట్టి అందుకనే నేను ప్రత్యేకంగా రాత్రి వేళ జపించండి అని మీకు చెప్పడానికి గల కారణం. లేదు రాత్రి కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం ఐదు గంటల లోపే మీరు మంత్రాన్ని జపించండి. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో ఏ దేవుణ్ణి ప్రార్థించినా ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా తీరుతుంది. అందువలన ఐదు గంటల లోపే మీరు పూజ చేసుకునేవారైతే పూజానంతరం మంత్రాన్ని కూడా జపించవచ్చు. అలా కాదు అనుకున్న వాళ్ళు సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత, ఇంకా చదవగలము అంటే పది గంటల నుంచి రాత్రి రెండు గంటల మధ్య కూడా జపించవచ్చండి. విశేషవంతమైన టైము. ఆ టైములో అమ్మవారు ఖచ్చితంగా పూజలు అందుకుంటూ విహారిస్తూ చాలా ఆనందంగా ఉంటారండి. మన కోరికలు అనేవి ఖచ్చితంగా మనం మంత్రం చెప్పిన మరుక్షణమే ఆ తల్లి మన కోరికను తీరుస్తుందన్నమాట. దానికోసమైతే ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు మంత్రాలు అనేవి జపించకూడదండి. అమ్మవారి పూజల టైంలో అలాంటి మంత్రాలు అనేవి నిషేధం కాబట్టి ప్రత్యేకంగా మీకు మళ్ళీ చెప్పటం జరిగింది. తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఓం ఐం గ్లౌం పింగళాయై నమః. ఓం ఐం గ్లౌం పింగళాయై నమః. విన్నారు కదండి అమ్మవారి పవర్ఫుల్ మంత్రం. Thanks for watching this video అండి. స్వస్తి. Please do subscribe.